రేపే ముక్కోటి ekadhasi. ఈ ఏకాదశినే మోక్షద ekadhasi అని, అలానే vaikunta ekadhasi అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ekadhasi చాలా ప్రత్యేకమైనటువంటిది. అందులోనూ శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా ఈ రంగు చీరను kattukunte chalu. 7 జన్మల దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులుగా మారుతారు. అయితే మనకు పంచాంగం ప్రకారం నెలకు 2 చొప్పున ఏకాదశికి 24 వస్తాయి. చంద్రమానం ప్రకారం ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి అధిక మాసం వస్తుంది. అలాంటప్పుడు 26 ఏకాదశులు వస్తాయి. అన్నింటిలోకి ముఖ్యంగా తొలి ekadhasi ముక్కోటి ekadhasi బాగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాము. అష్టకష్టాలతో తలరాతలు మార్చుకున్న మన జాతీయ ఉద్ధరించడానికి సాక్షాత్తు శ్రీహరే ఏకాదశిని ఏర్పాటు చేశాడని పురాణాలు వివరిస్తున్నాయి. ekadhasi రోజున ఉపవాసం ఉన్నా సరే ఎంతో పుణ్యం కలుగుతుంది. అయితే ఈ ekadhasi ప్రాముఖ్యత ఏమిటి అంటే, ఈ ముక్కోటి ekadhasi రోజున కోటి దేవతలతో కలిసి శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై భూలోకానికి వచ్చి సంచరించి తమకు నచ్చిన ఇంట్లో నచ్చిన వ్యక్తులకి దీవెనలను ఇచ్చి వెళతాడు అని ekadhasi యొక్క అర్థం. అంతేకాదు, ఈ ekadhasi రోజున ఒక్క ఉపవాసం ఉన్నా సరే కోటి ఏకాదశులకి ఉపవాసం ఉన్న పుణ్య ఫలితం లభిస్తుంది. ekadhasi రోజున ఎవరైనా సరే తులసి దళాలను సమర్పిస్తే గనక తప్పనిసరి విష్ణుమూర్తి అనుగ్రహిస్తాడు అని పురాణాలు వివరిస్తున్నాయి. తులసి దళాల మాల అన్న తులసి చెట్టుకి పూజ చేసిన విష్ణుమూర్తి ఎంతో మురిసిపోతారు. అంతేకాదు, సకల ఐశ్వర్యాలను కూడా సిద్ధిస్తారు. అలానే ముఖ్యంగా ఈ ekadhasi ప్రత్యేకత ఉత్తర ద్వార దర్శనం కల్పించటం. వైష్ణవ ఆలయాలలో ఉత్తర ద్వార దర్శనాన్ని ekadhasi రోజున కల్పిస్తారు. ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం వల్ల భక్తుల యొక్క కోరికలు నెరవేరుతాయి అని, అంతేకాదు భక్తుల యొక్క ఎన్ని సమస్యలకి అయినా సాక్షాత్తు విష్ణుమూర్తియే పరిష్కారం చూపిస్తాడు అని పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం. ఎందుకంటే పూర్వం రాక్షసుల గోడు నుండి తప్పించుకోవడానికి దేవతలంతా కలిసి విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం నుండి దర్శించుకొని తమ యొక్క గోడుని వెళ్ళబోసుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి ఆ రాక్షసుల బారి నుండి దేవతలను రక్షించారు. అప్పటి నుండి vaikunta ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేశారు. ఈ vaikunta ద్వార దర్శనాన్ని ముక్కోటి ekadhasi రోజున ఎవరైతే దర్శించుకుంటారో అప్పుడు ఆ భక్తులను పట్టి పీడిస్తున్న సమస్యలు ఏవైనా, పీడలు బాధలు ఏవైనా సరే తొలగిపోతాయని నమ్మకం.
ఈ ఉత్తర ద్వారం నుండి శ్రీ విష్ణుమూర్తిని ఎవరైనా సరే ముక్కోటి ekadhasi రోజున దర్శించుకుంటే సకల సంపదలు కలుగుతాయి. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం లభిస్తుంది. అంతేకాదు, మహావిష్ణువు ఎంతో మురిసిపోయి వరాల వర్షాన్ని కురిపిస్తారు. అయితే ఈ ప్రత్యేకమైనటువంటి ekadhasi రోజున మనం వేసుకునే దుస్తులపై ఖచ్చితంగా మంచి చెడు ఆధారపడి ఉంటుంది. మనం ఏదైనా సరే శుభకార్యాలు జరిగినప్పుడు పట్టు వస్త్రాలను అందులో కొన్ని మంచి రంగులను ఎంచుకొని వేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఆ రంగు అనేది శుభప్రదం, మంగళకరమైనటువంటిదిగా ఉండాలి అని. మనం వేసుకునే దుస్తుల యొక్క రంగు అనేది మన జాతకంపై, మన జీవితంపై ఎఫెక్ట్ చూపిస్తుంది. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. ఇది శాస్త్రపరంగానే కాదు, సైకాలజీ పరంగా కూడా నిరూపించబడినటువంటిది. మనకు ఉండే రంగులలో కొన్ని రంగులు చాలా కలిసి వస్తూ ఉంటాయి, చాలా శుభప్రదం కూడా. అయితే అందులో ముందుగా వచ్చే రంగులు ఆకుపచ్చ రంగు, అలానే ఎరుపు రంగు, అలానే పింక్ కలర్ లేదా తెల్లని పట్టుబట్టలు. పట్టుబట్టలకి ఏదైనా ఒక అంచు, తెలుపు రంగు దుస్తులకి ఏదైనా గోల్డ్ కలర్ బార్డర్ కానీ, పింక్ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ ఉన్న చీర లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎరుపు పసుపు రంగు అంటే మహాప్రీతికరం. విష్ణుమూర్తి యొక్క పట్టుబట్టలు కూడా పసుపు రంగులోనే ఉంటాయి. అంతేకాదు, వెంకటేశ్వర స్వామి పట్టు బట్టలు కూడా పసుపు రంగులోనే ఉంటాయి. ఇక తెల్లని పట్టుబట్టలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి రేపు శనివారం vaikunta ekadhasi రోజున వీటిలో ఏదైనా ఒక రంగు చీరను కట్టుకొని దీపాన్ని వెలిగించి విష్ణు సహస్రనామాలను, లక్ష్మీదేవి అష్టోత్తరాలను చదివి ఉపవాస దీక్షను చేస్తే గనక జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కోటేశ్వరులుగా మారుతారు. సకల దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అలానే శ్రీ విష్ణుమూర్తి ఇద్దరూ కూడా మన ఇంట్లోకి అడుగుపెట్టి sirula వర్షాన్ని కురిపిస్తారు. అలానే ekadhasi రోజున దక్షిణావృత శంఖాన్ని కొని ఇంటికి తెచ్చినా సరే ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. ఇక ekadhasi రోజున శంకు శబ్దం చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ స్థిర నివాసం చేస్తుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. ఏ ఇంట్లో ekadhasi రోజున ఉపవాసం ఉండరో, అలానే ఏ ఇంట్లో అయితే ekadhasi రోజున శంకు శబ్దం చేయరో, తులసీమాలను విష్ణుమూర్తికి సమర్పించరు, అలాంటి ఇంట్లో నేను నివసించను అని లక్ష్మీదేవి చెప్పినట్లు విష్ణు పురాణం వివరిస్తుంది. అయితే రేపు ekadhasi రోజున రాగి ఆకుపైన దీపం వెలిగించి ఉత్తర దిక్కున పెట్టడం ఎంతో మంచి ఫలితాలను కలిగిస్తుంది. అంతేకాదు, రేపు ekadhasi సందర్భంగా తులసి చెట్టుకి నీరుని పోయకూడదు, కేవలం పాలను మాత్రమే పోయాలి. ఎందుకంటే ekadhasi రోజు లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇద్దరు కూడా ఉపవాసం పాటిస్తారు. కాబట్టి ekadhasi రోజున తులసికి నీరు పోయకూడదు. అలానే ekadhasi రోజున ఆడవారు ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు గాజులను ధరించాలి. ఈ గాజులను ధరించి పూజ చేస్తే గనక 1000 రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ekadhasi రోజున ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానాచరణలు పూర్తి చేసుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంటి బయట అందమైన ముగ్గులు వేయాలి. అందమైన ముగ్గులు లక్ష్మీదేవికి మహాప్రీతికరం. అంతేకాదు, విష్ణుమూర్తిని కూడా ఆకర్షిస్తాయి. కాబట్టి ఇలా అందమైన ముగ్గులు వేసి దీపారాధన చేస్తే గనక తప్పనిసరి మీకు పూజకు పుణ్యఫలితం అనేది లభిస్తుంది. తెలుసుకున్నారు కదా ekadhasi రోజున ఏ రంగు చీరను కట్టుకోవాలి, ఏ రంగు గాజులు వేసుకోవాలి, ఉపవాసం ఎలా చేయాలి అని. ఉపవాసం అనేది రోజంతా ఉండాలి, కేవలం పాలు పండ్లతోనే పూర్తి చేయాలి. అలానే విష్ణుమూర్తి లక్ష్మీదేవి అష్టోత్తరాలతో శతనామాలతో రోజంతా గడిపివేయాలి. అప్పుడు దైవశక్తి తప్పనిసరి మీ ఇంట్లోనూ మీ ఒంట్లోకి ప్రవేశించి మిమ్మల్ని అదృష్టవంతులుగాను ధనవంతులుగాను మారుస్తాయి. తెలుసుకున్నారు కదా, వీడియో మీకు నచ్చితే గనక ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.